రైతు సోదరులకు నమస్కారం. గ్రామం నార్కపేట, మండలం నల్లబెల్లి, వరంగల్ జిల్లా. రైతు వర్షాకాలం అప్సైటీ వాడాడు. రైతు మాటలతో తో విందాం. నమస్తే రైతు, మీ పేరు చెప్పండి.
నా పేరు పోగుల కుమారస్వామి, మాది నారక్కపేట గ్రామం, నల్లబెల్లి మండలం, జిల్లా వరంగల్. వర్షాకాలం పత్తిలో గడ్డి మందుల ప్లస్ పై మందులకు వాడాను. రెండు మా స్ప్రే మందులో వాడినాం.
అంటే ఏ విధంగా వాడారు?
పంపుకో కంటికి టెన్ ఎంఎల్ చొప్పున వాడినాము.
ఉమ్.
వేసే వేసే మందులో కూడా కలిపి అడుగు మందు కూడా కూడా వాడినాము.
ఎకరానికి ఎంత వాడారు అడుగు మందు?
Sixty M L.
Sixty M L వాడారు.
సిక్స్టీ ఎంఎల్ ఎకరానికి వాడినాం. మంచి మంచి వచ్చింది రిజల్ట్.
రిజల్ట్ ఎట్లా ఉంది?
కొద్దిగా మాకు మందు లేటుగా తెలవడం వల్ల కొద్దిగా అదైంది కానీ ఇంకా ముందు వచ్చేది ఉంటే బాగుండేది.
ఉమ్.
అంటే పత్తి అందరి పత్తులు లూటి పోయినా కూడా ఇది పచ్చగా మొగ్గ గిగ్గ వచ్చింది కానీ పురుగు పురుగు అయితే తట్టుకోలేదు, పురుగు అటాక్ అయిపోయింది.
ఉమ్.
అట్లయినా కూడా రెండున్నర ఎకరాలకి మనకి పద్దెనిమిది క్వింటాల చిల్లర వచ్చింది.
ఉమ్.
తరుగుబోను పద్దెనిమిది క్వింటాలు మనకు సీసీఐకి పెట్టినాము. అదేవిధంగా ఇప్పుడు ఆరు ఎకరాల పెరడుకు గాను మొక్కజొన్నకి మనం ఐదు లీటర్ల can Book చేసినాం.
ఉమ్. um.
మనకి ఇంటికి వచ్చే
ఐదు లీటర్ల క్యాను ఇప్పుడు మొక్కజొన్నకు వాడడానికి రైతు ఉత్సాహంతో తీసుకోవడం జరిగింది.
సిద్ధంగా జరిగింది.
Okay, thank you.